హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Ammu kutti 1234. నేను మీ శిరీష. ఈరోజు రెసిపీ వచ్చేసి టేస్టీ టేస్టీగా అండ్ క్రిస్పీగా ఉండే మొక్కజొన్న గారెలండి. చాలా బాగుంటాయి. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇలా మనం మొక్కజొన్న గింజల్ని తీసుకొని మిక్సీలో వేసుకొని కచ్చాపచ్చాగా మనం గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా వేసుకోకండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోండి. అండ్ అలాగే నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. అండ్ తర్వాత ఇందులో చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. తర్వాత కాస్త కొత్తిమీర, పుదీనా వేసుకొని కరివేపాకు కూడా వేసుకోండి. తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడా కారం కూడా వేసుకోండి. తర్వాత కొన్ని పచ్చిమిర్చి ముక్కలు వేసుకోండి. పచ్చిమిర్చి వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయండి. కాస్త పసుపు కూడా వేసుకోండి. పసుపు వేసుకున్నాక ఒకసారి కలుపుకొని ఇందులో టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. అండ్ వేసుకొని ఇలా మనం కలుపుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఆయిల్ హీట్ చేసుకొని మనం చిన్న చిన్న గారెలుగా ఒత్తుకొని ఆయిల్లో వేసుకొని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. అండ్ అలాగే మీకు మొక్కజొన్న గారెలు ఇష్టం ఉన్నట్టయితే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇలా మనం గారెలన్నిటిని వేసుకొని రెండు వైపులా మనం చక్కగా ఫ్రై చేసుకోవాలండి. అండ్ చూసారా, ఇలా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. మరి హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. అండ్ ఫైనల్లీ మొక్కజొన్న గారెలు అయితే రెడీ అయిపోయాయి. ఈ రెసిపీ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయమనండి. Thank you.